హాయ్ అండి, ఈరోజు చికెన్ ఫ్రై చేస్తున్నాను. ముందుగా chicken తీసుకొని వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. దాంట్లో రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ సాల్ట్, రెండు స్పూన్లు గరం మసాలా, కొద్దిగా పసుపు, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ తీసుకుని వేసుకోవాలి. రెండు స్పూన్లు పెరుగు, ఓ నాలుగు పచ్చిమిర్చి వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత రెండు గంటల సేపు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత chicken వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసుకుని బాగా వాటర్ వస్తుందండి. వాటర్ ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. కర్రీ అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఆ కడాయి కలపడానికి కుదరట్లేదు, అందుకని వేరే కడాయిలోకి మార్చాను. chicken ఉడికిందండి. ఉడికిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ ఫ్రై రెడీ అయిందండి. గ్రేవీ లేకుండా నేను బాగా డీప్ ఫ్రై చేస్తున్నానండి. ఇది పప్పుసారులోకి చాలా బాగుంటుంది. నా వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.